Welcome to Star nine News.
Rangareddy జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని కేసీఆర్ గార్డెన్స్ లో నిర్వహించిన రైతు సమ్మేళనం కిసాన్ మోర్చా సమావేశంలో చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీ స్పీడ్ అందుకుందని, స్పీడ్ ప్రచారంలోనే కాదు ఇతర పార్టీల నుంచి అభ్యర్థులను చేర్చుకోవడంలో స్పీడ్ అందుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పార్లమెంట్ స్థాయిలో ఉన్న మున్సిపాలిటీలో బీజేపీకి వన్ సైడ్ ఓట్లు పడతాయని, ఏ వ్యక్తిని కలిసినా బీజేపీకి ఓటు వేస్తామని ధీమా వ్యక్తం చేశారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ప్రచారంలో అందరి కొద్ది ముందున్నానని, ఇప్పటి వరకు ప్రతి ఇంటిని మూడు నుంచి నాలుగైదు సార్లు కలిశామని, కాబట్టి బీజేపీకి పార్లమెంట్ స్థాయిలో మూడు లక్షల మెజార్టీ వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
లోతైన ఆలోచనతో ముంగట పోతుంది. కానీ ఇక్కడ మన తెలంగాణ, ప్రత్యేకంగా మన మన రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ప్రాంతం రైతులకు ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈడ వెనకట నిజాం సా జమానా నుంచి అప్పుడు జియో ట్రిపుల్ వన్ లేకుండే కానీ ఈ ప్రాంతంలో ఇది ఏకైక ప్రాంతము చెరువు కట్టలు ఉన్నాయి. అదే వేరే జిల్లాకు ముంగట చెరువు ఉంటుంది, వెనుకో కుంటుంటుంది, కానీ ఇక్కడ ఏళ్ళ మీద కౌంట్ చేయవచ్చు. ఇక్కడ ఏ ఊరికి కూడా ఒక చెరువు కట్ట ఉండదు. కానీ ఇక్కడ మనం పండించే పంటలు మెట్ట పంటలు, తైదలు, మళ్ళీ కొర్రలు, ఇవన్నీ కూడా పండిస్తాం. కానీ ఇక్కడ సాగునీరు తెస్తే మంచిగా ఉంటుందని ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో నాయకులు దీని మీద మాట్లాడారు. అయితే అప్పుడు పాల మన ప్రాణహిత చేవెళ్ళ ఇక్కడ తెస్తామంటే మన బీజేపీ నాయకులు కూడా ఎంతోమంది అది అసాధ్యమైన, నేను కూడా బీజేపీ లేకున్నా కూడా అప్పుడు విద్యాసాగర్ రావు ఉన్నాను. అయితే నైనా ఇది అసాధ్యం, ఇది మాకొద్దు అంటే, అరే నువ్వేందయ్యా, మీకు నేను రాజ ఏం రాజకీయ నాయకుడు, మీకు నీళ్ళు తెస్తా అంటే నువ్వెవడు వద్దన్నటువంటి. ఎందుకంటే నాకు కూడా కొంచెం అవగాహన ఉంది, ఇరిగేషన్ మీద బాగా అవగాహన ఉంది. ఇది అసాధ్యమైన ప్రాజెక్టు. ఒకవేళ సాధ్యం చేసినా కూడా మొత్తం.